రాజ్యాంగాన్ని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని
అమలు చేయాలి. అమలు చేయాలి. Down, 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 down. దళిత ద్రోహి చంద్రబాబు, దళిత ద్రోహి చంద్రబాబు ప్రభుత్వం.
గోపాల్ని వెంటనే అరెస్ట్ చేయాలి.
Justice!
We want
Justice!
Phone
Justice!
We want We want
Justice! Justice! దళితులపై దాడులు! దళితులపై దాడులు! వెంటనే! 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 జై జగన్! జై జగన్! జై జగన్!
రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాజ్యాంగాన్ని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాజ్యాంగాన్ని
అమలు చేయాలి. అమలు చేయాలి. అరికట్టాలి. అరికట్టాలి. అమలు చేయాలి. అమలు పరచాలి.
YSRCP రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు గురజాల నియోజకవర్గంలో మందా సాల్మన్ అనేటువంటి YSRCP కార్యకర్తను ఈ యొక్క కూటమి నాయకులు, వారి యొక్క లీడర్స్ అందరు కలిసి రాళ్లతో కొట్టి చంపడం జరిగింది. ఇది మూడోసారి ఇలా ఈ విధంగా ఇప్పటికే ముగ్గురు వ్యక్తులను చంపడం జరిగింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఒకానొకప్పుడు <clears throat> Chandrababu Naidu తన మనసులోని మాటను చెప్పకనే చెప్పినాడు, ఎవరైనా దళితులుగా పుట్టాలని భావిస్తారని. అంటే ఆయనకు దళితులపైన వ్యతిరేకత, ఒక హేయభావం ఉందనేది ఆయన మనసులోని మాటను వ్యక్తం చేసినాడు. దయచేసి మీరు ఏదో ఆ యొక్క అమరావతినో లేకుంటే రాష్ట్రానికి ఎన్నో చేస్తామని చెప్పినటువంటి మీరు ప్రస్తుతము రాష్ట్రంలో రాజకీయ శాంతి భద్రతను కాపాడవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మీకు చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి సంఘటనలు చేసి ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చాలా తప్పు. దయచేసి అదేవిధంగా లోకేష్ గారు <clears throat> నేను రాసినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం జరగాలని చెప్తున్నాడు. అది కరెక్ట్ కాదని మేము చెప్తాము. <clears throat> ఎవరు శాశ్వతం కాదు, ఎవరైనా పవర్లో శాశ్వతం కాదు. పవర్ అనేది ప్రజలు మార్పు చేస్తారు. చేసినప్పుడు అదేవిధంగా ఇలాంటివే జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే మీరు మీ కార్యకర్తలను అదుపులో పెట్టుకోవాలి. ప్రజాసేవలో మీరు చేయండి. దయచేసి ఇలాంటి దాడులు చేయొద్దు. అదేవిధంగా <clears throat> అణగారినటువంటి కులాలు, ఈ యొక్క దళితులు మీద దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా చూడాలని ఈ యొక్క పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you.
ఒక YSRCP కార్యకర్త మీద దాడి చేసి హత్య గావించినటువంటి కూటమి నాయకులను వెంటనే శిక్షించాలి. వారిని కూడా ఇటువంటి అవకాశాలకు, ఇటువంటి పనులకు ఎవరు శ్రీకారం చుట్టకూడదని, మీ చేతనైతే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చండి. అంతేగాని ప్రజలను భయప్రాంతం చేయడం, వైసీపీ కార్యకర్తలను దాడులకు దిగడం హేయమైన చర్య. ఇటువంటి చర్యను మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వాళ్ళ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, లోకేష్ ఒక రెడ్ బుక్ను రెడీ చేసుకుని దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో ఎవరైతే కూటమి ప్రభుత్వం సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ వీళ్ళు కూటమి ప్రభుత్వంగా ఏర్పడి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోలేక, రాష్ట్రంలో పరిపాలన చేతకాక, ఏం చేయాలనో తెలియని పరిస్థితులలో ఒక రాజ్యాంగంలో రాసుకున్న ప్రకారము దళితులపై, మైనారిటీలపై వాళ్ళు దాడులు చేయాలని నిర్ణయించుకొని ప్రజలను తప్పుదోరి పట్టించి ఎవరైనా కానీ పింఛన్లు అడగకూడదు, పథకాలు అడగకూడదు, అమ్మఒడి అడగకూడదు, ఇవన్నిటినీ వాళ్ళు తప్పించే ఉద్దేశంతో దళిత నాయకులను, అది దళిత నాయకులు అంటే బీద వాళ్ళను టార్గెట్ చేసి ఆ ఊర్లో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను తప్పుదోరి పట్టించడం కోసము ఏం దళితులను టార్గెట్ చేసి మాలా మాదిగలు మరియు మైనారిటీలను టార్గెట్ చేసి చంపుతున్నారు. చంపడమే కాకుండా వాళ్ళ మీదే కేసులు పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు 75 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి, మీ స్థాయికి ఇవి తగునా? దయచేసి మీ ఇంట్లో కూడా ఉన్నారు కదా, మీ వాళ్ళను కూడా ఇట్లా చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో అర్థం కావడం లేదు. అయ్యా, మీరు మాయావతి గారిని, కాన్సీరామ్ గారిని, అంబేద్కర్ గారిని ఫోటోలు వేసుకొని పార్టీ స్థాపించారు. ఎక్కడ నిద్రపోతున్నారు సార్ మీరు? వాళ్ళ పేర్లు పెట్టుకొని గెలిచి, వాళ్ళ ఓట్లతో గెలిచి ఈ రోజు నోరు మెదపకుండా చంద్రబాబు నాయుడు మీ నోటికి కుట్లేశారా ఏమన్నా? మీరేమన్నా కానీ నిద్రపోతున్నారా? మీ ప్యాకేజీ మీకు ముట్టింది కాబట్టి మీరు సైలెంట్గా ఉంటున్నారా? మీ నియోజకవర్గంలో దళితులపై వివక్ష ఎంత ఉంది అనేది పత్రికలలో, మీడియాలలో, సోషల్ మీడియాలలో కోడై కూస్తుంటే ఏ రోజైనా నోరు తెరిచావా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. అది చిన్న పిల్లల వ్యవహారము, వాళ్ళ మధ్యన జరిగిన దాన్ని కులాలకు అంటగట్టున్నారు. నీకు అసలు తెలివి ఉందా ఏమన్నా కానీ? అంతమంది మీడియా వాళ్ళు ఆ ఊరికి వెళ్ళి, పిఠాపురానికి వెళ్ళి అన్ని విధాలుగా సేకరించి వాళ్ళ నుంచి తీసుకున్న ఆ వార్తలు అబద్ధాలంటారా మీరు? సిగ్గు శరం లేకుండా మీరు ఈ రోజు మళ్ళా పరిపాలన సాగిస్తున్నారు. మీ చేతగాని తనం వల్లనే ఈ ఆంధ్ర రాష్ట్రము 20 సంవత్సరాలు వెనక్కి పోయింది అనేది గుర్తుపెట్టుకోండి. అమరావతి, భ్రమరావతి మీద మీరు ఎప్పుడైతే అదే టార్గెట్ పెట్టుకున్నారు కానీ రాష్ట్రానికి మేలు చేయాలా, ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశం మీకు లేదు. మీ నాయకులకు, మీ లీడర్లకు, మీ కొమ్ము కాస్తున్న వారికి మీరు డబ్బులు సంపాదించే పనిలో ఉన్నారు కాబట్టి దళితులను టార్గెట్ చేసి అక్కడక్కడ వాళ్ళని వీళ్ళని చంపి మీడియాలో మీ యొక్క ప్రభుత్వం పాటించాల్సిన అంశాలను తప్పుదారి పట్టిస్తూ సిగ్గుశరం లేకుండా చేస్తున్నారు. మా జగనన్న చెప్పాడు, రెడ్ బుక్ రాజ్యాంగం వాళ్ళు అమలు చేస్తున్నారు. మన డిజిటల్ బుక్ లో ఇవన్నీ నాకు పంపించండి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. జగనన్న, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడు చూసినారు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు చూసినారు, తర్వాత వచ్చే ప్రభుత్వంలో 2.0లో జగనన్న ఏంటో చూపిస్తారు. మీరు అనుకుంటున్నారు మేము భయపడుతున్నామని, మీ లాంటి వాళ్ళకు భయపడటం కాదు. మేము 30 సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నాం. మా శిల్పామోహన్ రెడ్డి గారు, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మాకు అండగా ఉన్నంత వరకు నంద్యాలలో మీరు ఏం చేసుకోలేరు. అదేవిధంగా జగనన్న రాష్ట్ర ముఖ్యమంత్రిగా, నాయకునిగా ఉన్నంత వరకు వైసీపీ కార్యకర్తలకు, ఒక చిన్న కార్యకర్తకు అన్యాయం జరిగితేనే పార్టీ పరంగా కుల మతాలకు సంబంధం లేకుండా ఇక్కడ మేము అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియజేస్తున్నామంటే గుర్తుపెట్టుకోండి, వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఒకదాటిపై ఉన్నారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ మళ్ళొకసారి చెప్తున్నాం, దళితులపై దాడులను ఆపకుంటే కనుక తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారని తెలియజేస్తున్నాం.